ఓకే అండి, మనం వేసిన వెల్లుల్లిపాయ కారం మొత్తం కాకరకాయలు పట్టేసింది. నేను ఇందాక కొంచెం వీడియో ఆపేసాను, ఇది కొంచెం టైం పడుతుంది కదా అని. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. మనం రెడ్ కలర్ కారం వేసుకుంటే రెడ్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే కాకరకాయ అయితే ఉల్లికారం చేస్తున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కాకరకాయ తోటి చేస్తున్నాం అనమాట. ఇవి వచ్చేసి నాటు కాకరకాయలు, కొంచెం చేదు ఎక్కువగానే ఉంటుంది, అందుకే నేను పైన పొట్టు తీసాను. మామూలుగా ఎప్పుడు కాకరకాయ కర్రీ చేసినా సరే నేనైతే పైన అసలు మొత్తం పీల్ చేయను అనమాట. ఇవి కొంచెం చేదు ఎక్కువగా ఉంటుంది. మనం ఈ రెసిపీ మాత్రం అస్సలు చేదు ఉండదు, ఎందుకంటే నాటు కాకరకాయ అంత చేదుగా ఉన్నా సరే మనం పొట్టు తీసి డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి. ఇలా డీప్ ఫ్రై అంటే మరీ మునిగేలాగా కాదు, మనకు రెసిపీకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. చూపిస్తాను ప్రాసెస్ అంతా కూడాను. ముందు కాకరకాయలకి మనకి రెండు వైపులా ఇలా తొడిమెలు ఉంటాయి కదా, అవైతే కట్ చేసుకొని పొట్టు తీసుకోవాలి. పొట్టు కూడా మరీ అంత నున్నగా తీయలేదు, చిన్న చిన్న వాటికి అయితే అసలు తీయలేదనమాట. ఇలా కొంచెం లైట్గా తీసాను, ఒక లైన్ లీవ్ చేసి ఒక లైన్ ఇలా తీసాను అనమాట. సరిపోతుంది ఇలా తీస్తే. వీటిని కడిగేసి కాసేపు ఇట్లా పెట్టేసాను, ఆరబెట్టాను ఆయిల్ హీట్ అయ్యేలోపు. మధ్యలో ప్రతి ఒక్క కాకరకాయ కూడా ఇలా ఘాటు పెట్టుకున్నాను. ప్రాసెస్ అంతా మీరు చూస్తూనే ఉండండి. ప్రతి ఒక్క కాకరకాయ కూడా కట్ చేసుకొని, దీన్ని అయితే కట్ చేయలేదు, కట్ చేశాను సారీ. ఇలాగా వన్ సైడే పెట్టుకోవాలి. ఇలాగా లోపల సీడ్స్ ఉంటే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే తినేటప్పుడు కరకర అంటది. మీకు ఇష్టం లేకపోతే మీరు తీసేసేయచ్చు. నేనైతే స్టఫింగ్ అయితే ఏం చేయట్లేదు, నార్మల్ కాకరకాయ బాగా ఫ్రై చేసి దాంట్లో ఏమేమి మిక్స్ చేద్దాం నేను మీకు తర్వాత చెప్తాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు కాకరకాయ అయితే వేసేసుకుందాం. కొంచెం తడిగానే ఉన్నాయి, టైం లేదు, అందుకే ఫాస్ట్ ఇప్పుడే కట్ చేసి పొట్టు తీసేసి ఘాట్లు పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. కొంచెం పెద్ద కడాయి పెట్టాను, తొందరగా అయిపోతుంది కదా అనేసి అన్నీ ఒకేసారి ఫ్రై అయిపోతాయి. ఇలాగా ఇంకా అవే ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు మనం ఇలా ఉల్టా వేసేసుకోవాలి. ఓకే అండి, ఒకసారి అయితే చూద్దాము. వన్ సైడ్ అయితే ఫ్రై అయిపోయింది, ఇప్పుడు ఉల్టా వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టాను నేను, తొందరగా ఫ్రై అవుతాయి అనేసి.
రెండో వైపు కూడా ఇలా రావాలన్నమాట కలరు. కాకరకాయ మొత్తం ఇట్లా మెత్తబడాలి. ఓకే అండి, కాకరకాయ అయితే అది ఫ్రై అవుతూనే ఉంటుంది. ఈలోపు పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకొని ఒకటి, నేనైతే పైన పొట్టు తీసాను కానీ ఇవైతే వలవలేదన్నమాట. పెద్ద సైజు వెల్లుల్లిపాయ ఒకటి. మామూలుగా అయితే మనం కాకరకాయ వెల్లుల్లి కారం ముక్కలు కోసి చేసుకుంటాం కదా, ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది అనేసి నేను డైరెక్ట్గానే ఫ్రై చేసి వేస్తున్నాను. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే 2.5 స్పూన్స్ వేస్తున్నాను. ఇంకా దాంట్లో స్టఫ్ ఏం చేసేయను అనమాట, నార్మల్గానే వేస్తాను. ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇంతకుముందు ఏం వేయలేదు కాకరకాయలో కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉన్నాయి కదా, చిన్న స్పూన్ తోటి 3 స్పూన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మెంతులు యాడ్ చేశాను, కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఉల్లిగడ్డ వేయకూడదు, అది వేరే అనమాట, మనకి ఉల్లికారం వేరే. ఇందులో ఇప్పుడు నేను నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. నువ్వులు చాలా బాగుంటుంది టేస్ట్. కాకరకాయ పులుసులో కూడా నువ్వుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. 1.5 స్పూన్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మిక్సీ చేసుకోవాలి, మెత్తగానే చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు మనకి. అయితే చేసేసాను చూడండి, ఇలా వచ్చింది. ఇదంతా పొడి పొడిగా అవుతుంది మనం ఆయిల్లో వేసిన తర్వాత. కాకరకాయ కూడా మొత్తం అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఓకే అండి, మనం వేసిన వెల్లుల్లిపాయ కారం మొత్తం కాకరకాయలు పట్టేసింది. నేను ఇందాక కొంచెం వీడియో ఆపేసాను, ఇది కొంచెం టైం పడుతుంది కదా అని. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. మనం రెడ్ కలర్ కారం వేసుకుంటే రెడ్గా ఉంటుంది. ఇది రెగ్యులర్ కూరల్లో వాడే కూర కారం కాబట్టి మనకి ఇలా కనిపిస్తుంది. పసుపు వేయకుండా రెడ్ కలర్ కారం వేస్తే రెడ్గా ఉంటుంది అనమాట. సిమ్లోనే పెట్టేసుకొని కారం వేసిన తర్వాత కంటిన్యూగా మిక్స్ చేస్తూనే ఉండాలి. కారం అంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుందని చెప్పాను కదా, మాడిపోకుండా సిమ్లో ఉంచుకోవాలి. మనకి కాకరకాయలు కూడా కొంచెం నలిగినట్టుగా అయిపోయి దాంట్లో కూడా మనకి ఇలా వెళ్తుంది అనమాట మిక్స్ చేస్తుంటే. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది అనమాట. మీకు కావాలంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు వేస్తే మనకి టేస్ట్ మళ్ళీ కొంచెం చాలా చేంజ్ అవుతుంది అనమాట. కొంచెం కరివేపాకు వేసినా ఆ ఫ్లేవరే మారిపోతుంది ఏదైనా రెసిపీలో. ఇంకొక 2 నిమిషాలు ఉంచాలి ఇలాగా పచ్చివాసన పోయేంత వరకు మనం చేసుకోవాలి. ఓకే అండి, స్టవ్ అయితే ఆఫ్ చేశాను. మూత పెట్టేసి కొంచెం వేడి తగ్గిన తర్వాత టేస్ట్ చేద్దాం.